నమస్తే, Kiran TV Bhakthi కి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. మనం గరుడ పురాణం సిరీస్ అయితే చేస్తున్నాం. ఇప్పటివరకు 5 ఎపిసోడ్స్ అయితే మనం చేసాం. ఏ మనిషి ఏ తప్పు చేస్తే ఏ శిక్షలు పడతాయి అనేది ప్రతి ఎపిసోడ్లో ఈచ్ అండ్ ఎవ్రీ క్లారిటీ సూటిగా సుత్తి లేకుండా గురువుగారు అయితే మనకైతే వివరంగా అందిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఎపిసోడ్ 6లో ఇంకా ఎలాంటి శిక్షలు ఉంటాయి ఏంటి అనేది ఇప్పుడు గురువుగారిని అడిగి తెలుసుకుందాం. మనం గరుడ పురాణం అనేది మనం చేస్తున్నాం, ఏ శిక్షలు పడుతున్నాం ఏంటి అనేది. అందులో భాగంగా ఇప్పటికి ఒక 5 ఎపిసోడ్స్లో ఏ శిక్షలు ఉంటాయని చెప్పారు. ఇప్పుడు ప్రధానంగా ఇంకా ఎలాంటి తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, అసలు ఇంకా ఎలాంటి శిక్షలు ఉంటాయి, కొంచెం అది కూడా వివరించండి.
మనిషి చేసేదే తప్పులు, తెలిసి చేసే తప్పులు, తెలియక చేసే తప్పులని కొన్ని ఉంటాయి. తెలియక చేసేటటువంటి తప్పుల్ని క్షమించేటటువంటి గుణం కూడా, వెసులుబాటు కూడా గరుడ పురాణం చెప్తుంది. తెలిసి మదమెక్కి చేసినటువంటి తప్పులకి, ప్రయత్నపూర్వకంగా చేసేటటువంటి తప్పులకి శిక్షలు క్లియర్ కట్గా వేసేస్తాడు యముడు. అంటే యముడు మనకు కనబడట్లేదు కదండి, అవన్నీ పురాణాలు కదండి. యముడు ఎద్దు మీద దున్నపోతు మీద వస్తాడు, యమపట్లు అవన్నీ నరకలోకం ఎక్కడో ఉందండి అనుకుంటారు. కాదు, భూలోకం మీదే ఉంది నరకలోకం.
ఎక్కడ?
భూలోకంలో ప్రతి శిక్షకి ఇప్పుడు ఒక చికెన్, ఇప్పుడు ఉదాహరణకి వాడు మర్డర్ చేశాడు, మర్డర్ చేసిన వాడిని ఇప్పుడు చికెన్ వైన్ షాప్ పక్కన చేపల నాటిని కోళ్ళని వేసి ఫ్రై చేయట్లేదా, జైల్లో ఇచ్చేయట్లేదా, హాస్పిటల్ చుట్టూ తిరగట్లేదా?
అచ్చా, అదా.
పూర్వజన్మకృతం పాపం రోగరూపేణ పీడిత. అక్కడ ఆపరేషన్ శస్త్రచికిత్స చేస్తారు వీడికి, హార్ట్ బైపాస్ సర్జరీ. ఈ హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తాయి అన్నది మనం చెప్దాం ఇప్పుడు. పూర్వజన్మలో మనం ఏం చేస్తే ఈ హార్ట్ అటాక్స్ వస్తాయి. గురుడు రవి కలిశారు. సింహరాశిలో గురుడున్నా, ధనుస్సు రాశిలో రవి ఉన్నా, సూర్యుడి యొక్క రాశుల్లోనేమో మిత్రక్షేత్రాల్లో శివుడు మెయిన్గా సూర్యుడి క్షేత్రాల్లో గురుడున్నా, గురుడి క్షేత్రాల్లో రవి ఉన్నా హార్ట్ అటాక్ వస్తుంది అని ఈజీగా మనం ఐడెంటిఫై చేసేయచ్చు. అంటే ఇప్పుడు ఈ కాలంలో అందరూ కూడా ప్రభుత్వాలను వ్యతిరేకిస్తున్నారు, ప్రభుత్వాలను విమర్శిస్తారు. రాజు అంటే ఎవరండి? నా విష్ణువాంశు పృథ్వీపతి అన్నారు. నా విష్ణువాంశు పృథ్వీపతి అంటే విష్ణు అంశం ఉంటేనే ఆయన సీఎం అవుతాడు, పిఎం అవుతాడు. ఇప్పుడు ఈ కాలంలో మనము అందరూ సీఎంల్ని పిఎంల్ని తిట్టేస్తున్నారు. మరి అందరికీ శిక్ష చేస్తాడు అండి అంటే ఇంటెన్సిటీని బట్టి ఉంటుంది. ఆ కాలంలో రాజులని వీళ్ళని అనకూడదు మనం. ఇప్పుడున్న సీఎంల్ని పిఎంల్ని, ఇప్పుడున్న మనుషులు పంతులు గారులు అందరూ గురువులు అవుతారా? ఆదిశంకరులు గురువు అవుతాడు, రామానుజాచార్యులు వారు అవుతారు, కృష్ణుడు అవుతాడు, దత్తాత్రేయుడు అవుతాడు, మన ప్రభాతరంజన్ సర్కార్ అవుతారు, పరమహంస యోగానందుల వారు అవుతారు. అలాగే రాజులు వీళ్ళు సీఎంలు పిఎంలు ఏదో అలా అదృష్టం బాగుంది, పూర్వజన్మ పుణ్యం అవుతున్నారు. కానీ నిజమైనటువంటి రాజులు ఎవర్రా అంటే రామరాజ్యం అంటాం. శ్రీరామచంద్ర ప్రభు, శ్రీకృష్ణుడు, ద్వారకాధీశుడు.
వీళ్ళు ఈ విశ్వానికి పరిపాలించేటటువంటి వాడు, ఈ విశ్వానికి నాథుడు, విశ్వనాథుడు, పరమేశ్వరుడు, వీళ్ళు రాజులు. కాబట్టి దైవ దూషణ చేస్తే చాలామందికి ఫ్యాషన్ అయిపోతుంది. తెల్లాకుల మనోహర్ అని ఉన్నాడు, రాముడు లేడు, కృష్ణుడు లేడు, రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు అంటాడు.
హ్మ్.
పాపం అతను అజ్ఞానంతో చెప్తాడు, మన మిత్రుడే కాబట్టి నువ్వే ఇంటర్వ్యూలు చాలాసార్లు చేసావు.
హ్మ్. అవును. డిబేట్ చేసాం. అవును.
పోనీ అతన్ని క్షమించేస్తాడు యముడు, ఎందుకంటే అతను ఏదో ఫేమస్ అవ్వాలని, వాడు వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో ప్రొద్దుటూరులో ఆయన్ని ఆ చైర్మన్ తోలేశాడని ఆయన ఒక ఉద్యమం, సపరేట్ ఉద్యమం పెట్టుకున్నాడు, ఫేమస్ అవ్వాలనో లేకపోతే ఆ గుడి వాళ్ళని భయపెట్టాలనో, ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైతే యాక్షన్ తీసుకోవట్లేదో వాళ్ళకి కోఆపరేట్ చేయాలని వాళ్ళని పొగుడుతూ, తర్వాత వాళ్ళనేమో భయపెట్టాలి, భయపెట్టి పని చేయించుకోవాలనేటటువంటి ఒక పద్ధతితో ఈ వీడియోలను ఉపయోగించుకుంటున్నాడు.
సిద్ధాంతం.
పిచ్చోడని వదిలేసాయి, అతను వదిలేసాయి. మామూలుగా చాలామంది చూడండి ఏం చేస్తారు, దేవుళ్ళని తిడతారు, దైవ దూషణ. నాకు ఈ పని అవ్వలేదు, రాముడు లేడు, ఫోటోలు అన్నీ తీసుకెళ్ళి ఇచ్చేస్తాం, చెట్టు కింద, రావి చెట్టు కింద, లేకపోతే ఆ చెట్ల కింద నదుల్లో పడేస్తాం, అక్కడేమో ఆ తుప్పల్లో పడేస్తే ఆ దారిని వెళ్ళేవాళ్ళు పాసలు పోస్తారు. ఆ దోషాలన్నీ వీడికి వస్తాయి వదిలేసిన వాడికి.
హుహు.
దేవాలయం దగ్గర వదిలేస్తే పంతులు గారికి పని పట్టలేదా? వీళ్ళు వదిలేసిన చిరిగిపోయిన ఫోటోలు, ఇరిగిపోయిన ఫోటోలు అన్నీ పంతులు గారు ఆ గుళ్ళో పంతులు గారు దాస్తారా, పూజలు చేస్తా కూర్చుంటారా? చెట్టు కింద పడిపోతే గాలి వర్షాలకు వస్తాయి, ఆ దోషాలు వీళ్ళకే.
హ్మ్.
నీళ్ళల్లో నిమజ్జనం విరిగిపోయినాయి అంటే నీ తల్లిదండ్రులు, రామకృష్ణ పరమహంస చెప్తాడు, నీ తల్లి చెయ్యి విరిగిపోయింది, నువ్వేం చేస్తావు? తీసుకెళ్ళి మూల పడేస్తావా, ఎక్కడన్నా వదిలేసి వస్తావా, వైద్యం చేపిస్తావు, చెయ్యి కడతావు.
వైద్యం చేపిస్తాం.
ఇది రామకృష్ణ పరమహంసను మించిన వాడు లేడు. ఒక మహామాయను దాటినటువంటి వాడు ఒక్క రామకృష్ణ పరమహంస మాత్రమే. స్త్రీ వ్యసనం లేకుండా, స్త్రీని మనకి మాయలో పడకుండా ఉన్నవాడిని ఒక్క రామకృష్ణ పరమహంసనే చెప్తాం. మిగతా వాళ్ళు ఎందుకు చెప్పరు మరి? ఎందుకనంటే మిగతా వాళ్ళు అంటే స్వామి వివేకానందుడు వీళ్ళు అందరూ కాదా అంటే ఆయనకి ఎగ్జాంపుల్గా చెప్తాం. రామరాజ్యం కృష్ణుడు పరిపాలించాడు, రామరాజ్యంలా ఉండాలంటాం, రాముడినే చెప్తాం, కృష్ణరాజ్యంలా ఉండాలని చెప్పరు.
అవును.
అలా దేనికి దానికి బ్రాండ్, రామకృష్ణ పరమహంస బ్రాండ్ అంబాసిడర్ క్యారెక్టర్కి. మరి అటువంటి స్వామి మనకి చెప్పాడు, ఏమని చెప్పాడు? ఈ యొక్క రామకృష్ణ పరమహంసల వారు ఈ యొక్క విగ్రహాలు దోషాలు వదిలేస్తారు చూడు, వీళ్ళంతా దేవాలయాల్లో వదిలేసేవి, పనికిరాని ఫుడ్ పెడతారు. ఇప్పుడు గెస్ట్ వచ్చాడు, అతిథి దేవో భవా, ఆ మనిషినీళ్ళు ఎవరో కుళ్ళిపోయినాయి నిన్నటి మొన్నటి ఫ్రిడ్జ్లో తీసి పెడతారు.
మనుషులు కూడా ఎవరు. అవును.
వాళ్ళకు మాత్రం ఫ్రెష్ బిర్యానీ పెట్టుకుంటారు వాళ్ళు వాళ్ళ పిల్లలకి.
అవును.
ఇటువంటి వాళ్ళని కూడా తోలు తీసేస్తాడు, అక్కడ కుళ్ళిపోయిన ఫుడ్ పెడతాడు. అక్కడ యముడు ఏం చేస్తాడంటే సూక్ష్మ శరీరం ఇచ్చి, నువ్వు గెస్ట్గా అతిథికి పెట్టకుండా ఉన్నా బాగుండు, నువ్వు నీళ్ళు ఇవ్వట్లేదు, లంచ్ టైంలో వచ్చినటువంటి వాడు అతిథి విష్ణుమూర్తితో సమానం, నువ్వు పెట్టకుండా నువ్వు తినేస్తున్నావు ఎదురుకుండగా, కాబట్టి నీకు 7 జన్మల పాటు ఫుడ్ ఉండదు అని చెప్పేసి 7 జన్మల ఫుడ్ ఉండదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆకలితో ఉండాలి. వాడు చచ్చిపోయిన తర్వాత కూడా బాధ ఎలా తెలుసా? ప్రేతాత్మలై చెట్టు పుట్ల కింద వేలాడుతూ ఉండాలా. వాడికి దాహం వేస్తుంది, నీళ్లు గెస్ట్లకి నీళ్ళు ఇవ్వడుగా, అక్కడ వాడికి నీళ్లు తాగడానికి నీళ్లు ఉండవు.
అదే.
అలాగే తినడానికి కూడా నీళ్లు, అదే తిండి ఉండదు తినడానికి, నోరు ఉండదు, శరీరం ఉండదు. అందువలన మరి
అంటే అల్పాయుష్ ఇచ్చి అన్నీ చేయిస్తాడు కదా.
చేపించేస్తాడు, అల్పాయుష్ అయిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కుళ్ళిపోయిన ఫుడ్లు పెడతారు చాలామంది. అటువంటి వాళ్ళకి అక్కడ యముడు కూడా కుళ్ళిపోయినవి అన్నీ తీసి పెట్టేస్తాడు. అవి తినలేము, వాసన. అసలు వైతరణి నది అంటేనే అది చీము నెత్తురు ప్రవహిస్తూ ఉంటుంది, డ్రైనేజీ మురుక్కాలువాల నీరు, ఆ నీళ్ళని తాగిపిస్తాడు ఆయన, ఆ చీముని వీటిని. సో శరీరం ఇచ్చి, వీళ్ళందరూ చాలా అతి తెలివిగాళ్ళు, స్మార్ట్గా ఉంటారు. ఆ శరీరం లేదు కదండి చచ్చిపోయిన తర్వాత అంటాడు, మళ్ళీ శరీరం ఇస్తాడు ఆయన. శరీరం ఇచ్చి మొత్తం డ్రైనేజ్ వాటర్ తాగిస్తాడు. మాకు అలవాటేనండి బాంబేలోనూ అక్కడ రీసైక్లింగ్ వాటర్, డ్రైనేజీల్లో వాటర్ మళ్ళీ రీసైకిల్ చేసి వాటర్ తాగుతున్నామండి అని తెగిచ్చేస్తే యముడు మళ్ళీ కొత్త రూల్స్ పెట్టాలి, అమెండ్మెంట్ చేయాలి. సో ఈ రకంగా ఈ యొక్క కుళ్ళిపోయిన ఫుడ్ని, పాత ఫుడ్ని డ్రైనేజీ నీళ్ళల్లో కేర్లెస్గా తెచ్చి వాళ్ళు మంచి తాగుతూ శ్రేష్టమైనవి అతిథులకి మామూలుగా ఇవ్వనటువంటి వాళ్ళకి చీప్ క్వాలిటీని ఇచ్చేటటువంటి వాళ్ళకి తోలు తీసేస్తాడు. నెక్స్ట్ రెండవది, ఇకపోతే ఈ దైవ దూషణ చేసేటటువంటి వాళ్ళు అసలు పాపం ఏమండి, పాపాలను బట్టి శిక్ష వేస్తారండి, పుణ్యాలను బట్టి అని అంటారు కదా. అసలు పాపం డెఫినేషన్ ఏంటి అంటే వీళ్ళకి ఎవరికి తెలియదు.
అధర్మం చేయడం.
వీళ్ళు వ్యభిచారం చేయడం అనుకుంటారు, లేదా దొంగతనం అనుకుంటారు. అవన్నీ అస్తేయాలు, అపరిక ఇతరుల దొంగతనం అవన్నీ పాపాలే. కానీ అసలైన పాపం ఏమిటంటే దేవుడు చెప్పంది చేయడము, చెప్పంది ఆయన చెప్పంది చేయకూడదు, అధర్మం.
అదే అధర్మమే,
అలాగే చెప్పింది చేయకపోవడం,
చేయకూడదు.
సొంత కవిత్వాలు చేసి చేస్తారు. ఇప్పుడు చాలామంది పాస్టర్లు ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ చెప్తారు. వాళ్ళు అందులో బైబిల్లో ఏదైతే ఉందో అది యథాతథంగా చెప్తే ఓన్ ఇంటర్ప్రిటేషన్ చేయకుండా ఆయన ఏమండు. వాడు ఒక పాస్టర్ నాకు చెప్పాడు, ఏమన్నాడు, I have the power of giving a curse and which drawing a curse. అంటే ఏంటంటే నీకు శాపం పెట్టే శక్తిని నాకు ఇచ్చాడు, శాపాన్ని తీసే శక్తి నాకు ఇచ్చాడు అని ఒక పాస్టర్ చెప్పాడు. ఇది మన పంతులు గారు కూడా చెప్తారులే, భయపెడతారు ఒక్కొక్కరిని. నువ్వు అవ్వకపోతే వేణుస్వామి గారు కూడా చాలా సందర్భాల్లో మనకి చెప్పినప్పుడు ఒక గుమ్మడికాయ కొట్టేస్తే చాలు, గోగినేని బాబు గారు వాళ్ళకి ఏదో డిస్కషన్ చెప్పినప్పుడు కొట్టేశాను, పారిపోయాడు, వెళ్ళిపోయాడు. ఒక నన్ను ఎవరిని విమర్శిస్తే గుమ్మడికాయ కొట్టేస్తాను, నిమ్మకాయ కొట్టేస్తాను సరదాగా అంటాడు అనుకో మన వేణుస్వామి. అలా ఆయన బోళాశంకరుడు ఆయన. కానీ మిగతా వాళ్ళంతా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. సో అలా చేసేటటువంటి వాళ్ళకి యముడు వదలడు. ఎప్పుడైతే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఏం చేస్తాడు? దైవదూషణ చేస్తే చీరేస్తాడు, రంపంతో కోసేస్తాడు అనమాట. దేవుడు ఊరుకున్నంత వరకే వజ్ర కాఠోర కుసుమ కోరక పినక పాణయే నమో నమస్తే. వజ్రంత కఠినమైనటువంటి వాడు దేవుడు. కుసుమ కోరక, భక్తుడు కోరక అని పువ్వులాగా మెత్తగా అయిపోతాడు. గజేంద్ర మోక్షంలో పిలవగానే హరి కృష్ణ గోవిందా అని పిలగానే భార్య తన భార్య చీర పట్టుకొని సరసం ఆడుతున్నటువంటి విష్ణుమూర్తి, అరే నేను వెళ్ళిపోతే లక్ష్మీదేవి చీర ఊడిపోతే ఆమెకు పాపం వ్యవస్థ అయిపోద్ది అన్న జ్ఞానం కూడా లేకుండా, స్పృహ కూడా లేకుండా, ఏమైతే అయిపోయి లక్ష్మీదేవి అని అసలు పాపం ఆ జ్ఞప్తే లేకుండా తన భక్తుడిని రక్షించాలి, తన సాయశక్తుల గజేంద్రుడితో యుద్ధం చేశాడు అదే ముసలితో, అప్పుడు నన్ను పిలిచాడని పరుగున వెళ్ళిపోయాడు. అలాగే ద్రౌపది వస్త్రం కోసం అడిగినప్పుడు కృష్ణుడు పరుగున వెళ్ళిపోయాడు.
కృష్ణ.
యుద్ధాలు చేసి ప్రయత్నాలు చేసి లాస్ట్ ఓడిపోయే టైంలో అడగాలి దేవుణ్ణి, అంతేగాని ఫస్టే కృష్ణ నన్ను రక్షించేయంటే ద్రౌపది పిల్ల రాడు. అలా భీష్ముడు హోరాహోరీ యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం చేసేస్తూ మొత్తం అందరినీ చంపి పడేస్తే పాండవ సైన్యంలో మూడో వంతులు తీసి పడేశాడు భీష్ముడు.
అవును,
ఫస్ట్ 2 డేస్లోనే తీసేస్తే కృష్ణుడు ఏం చేశాడు? అధర్మాన్ని పార్టీలో ఉంటూ ధర్మ పార్టీని తీసేస్తాడు, వీడేవాడు రా వీడి సంగతి చెప్తానని చెప్పేసి, అరే భీష్మ, నీకు నీ తండ్రి, నువ్వు గంగాపుత్రుడివి, నీ తండ్రి శంతనుడు, నీకు ఆయన వరం ఇచ్చాడు నీకు ఇచ్ఛామరణం అని.
శంతనుడు.
ఇచ్ఛామరణం అంటే నువ్వు కోరుకున్నప్పుడే వస్తుంది. ఆ రూల్ని కూడా నేను డిస్మిస్ చేసేసి నా స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్తో ఈ రథచక్రం చెక్కతో చేశారు. మీ సుదర్శన చక్రం అక్కలేదు నేను చంపేయడానికి, ఈ చెక్క చక్రంతో నేను చంపేస్తాననేసి అంటే వీడికి అర్థం కాల భీష్ముడికి, బాబోయ్ ఇదేంటి అని. కృష్ణ నేను నీ మీద బాణం వేస్తే రావట్లేదు ఏంటి అంటాడు. అరే స్టూపిడ్ ఫెలో, నువ్వు రోజు ఆడుకునే కృష్ణుడు అనుకుంటున్నావా, వాసుదేవుడు అనుకుంటున్నావా, నీతో మాట్లాడేవాడిని అనుకుంటున్నావా? ఇక్కడ తోలు తీసేస్తాను నిన్ను, నేను ఈ విశ్వానికే సృష్టికర్తని.
I am the only God,
I'm the only God, omniscient, omnipotent, omnipresent, almighty.
almighty.
ఇప్పుడు మనం కూడా మామూలుగా చెప్తున్నప్పుడు ఏదో పోన్లే పేద ప్రజలకు ఉపయోగపడుతుందని మనం, నువ్వు కష్టపడి అడుగుతుంటే నా శిష్యుడు కాబట్టి నువ్వు అగస్త్య మహర్షి అవతారం అని వాళ్ళకి ఏం తెలుసు?
తెలియదు.
రావులపాలెం నుంచి ఒక ఆయన ఏకంగా నన్ను అడిగాడు, అగస్త్య మహర్షి అవతారం అయితే అంటే గుక్కెడు మొత్తం నదుల్ని సముద్రాల్ని గుక్కెడితో తాగాలి, మీ దిలీప్ శర్మని తాగేమనండి అయితే అన్నాడు.
సముద్ర నీళ్ళ
అంటే
త్వరలో చూస్తా అని చెప్పాల్సింది.
అలా వీళ్ళు ఏమనుకుంటారంటే మామూలుగా ఏదో చెప్పేస్తున్నాం అనుకుంటున్నారు. ఎంత కష్టపడి చెప్తున్నాం, శిక్షలు ధర్మ మార్గాన్ని నడిపిస్తున్నాం మనం, గురు పరంపర నుంచి వచ్చిన వాళ్ళం మనం. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే అమ్మ, వీళ్ళకి ఎవరైతే వీళ్ళు దైవ దూషణ చేస్తారో వీళ్ళకి రంపంతో కోసేస్తాడు. నాస్తికులు వాళ్ళు తెలియక చేస్తారు, వాళ్ళు తెలిసి చేసి మన మతంలోనే ఉంటూ వీర సావర్కర్ చెప్తాడు, హిందూ మతంలో ఉండి నువ్వు వేరే మతాల వాళ్ళ వల్ల నాకు భయం లేదు, హిందూ మతంలో ఉండి హిందూ వ్యతిరేకత చేస్తున్నావు, ఇలాంటి వాళ్ళ వల్లే నాకు భయం అన్నాడు.
అలాగా ఈ యొక్క దైవదూషణ, మన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఎవరైతే ఇచ్చేస్తున్నారో అటువంటి వాళ్ళ మీద తప్పకుండా రంపంతో కోసేస్తాను అని చెప్పి గరుడ పురాణం ఉంది. అందుకే మన సమ్మక్క సారక్క దాంట్లో కూడా పాపం ఆవిడెవడో సినీ నటి శ్రావ్య, టీనా శ్రావ్య, ఆవిడేదో కుక్క పిల్లని తెచ్చి తూకం చూసి వేసింది అనుకో, ఆవిడ వేస్తే ఊరుకోరు కదా. మిగతా జాంగ్ అంతా ఒకడేమో పెద్ద డాబర్ మ్యాన్ తెచ్చాడు, ఇంకొక అమ్మాయి ఏమో పమేరియన్ తెచ్చింది ఫేమస్ అవ్వాలి.
అవును,
అందువల్ల భగవద్గీతలో శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు ఏదైతే చేస్తారో మిగతా వాళ్ళందరూ అదే కాపీ కొట్టేస్తారు. కాబట్టి మీరు అడుగు తీసి అడుగు వేసేటప్పుడు అర్జున నువ్వు శ్రేష్ఠుడివి, జాగ్రత్త, తప్పు చేయకు అంటాడు. అందువలన మనం ఈ రకంగా మనం సమాజంలో శ్రేష్ఠుల్లాగా బ్రతకాలి. కృష్ణుడు ఆశించింది అది, మన తండ్రి ఆయన రాముడు ఆశించింది అది, శివుడు ఆశించింది అది. అంతేకాకుండా మళ్ళీ శివకేశవుల మధ్య భేదాలు పెట్టేస్తున్నారు, వీళ్ళని కూడా రంపంతో కోసేస్తాడు. వాడు స్వామీజీ అయినా, వాడు ప్రవచనకారుడైనా, ఎవడైనా సరే పీఠాధిపతులను కూడా కోసేస్తాడు అంతే.
పీఠాధిపతి అయినా.
అందులో వాళ్ళు ఏమన్నా అప్పుడు 75 సంవత్సరాలు వచ్చిందమ్మా, 75 సంవత్సరాలు జగద్గురువులు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే పాపం వాళ్ళు ఇంకా వయసు ఆగిపోయి ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకుంటున్నారు, అనుగ్రహ భాషణాలు ఇవ్వట్లేదు. వయసు అనేది, వార్ధక్యం అనేది లాగేస్తుంది. కాబట్టి మనం గర్వంతో ఉండకూడదు. మనం ఎంతసేపు కూడా దైవానికి బద్ధుడై ధర్మరక్షణ చేయాలి, అదే నిజమైనటువంటి పూజ. ఇది చేసిన వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుద్దాం. చూస్తున్నాను నేను Kiran TV.